కృష్ణా నది తీరాన శ్రీ శివక్షేత్ర శివస్వామీజీ ఆశీస్సులతో ఇంద్రకీలాద్రిపై కొలువు తీరిన శ్రీ కనకదుర్గాదేవికి 108 సువాసినీలతో పవిత్రమైన పొంగలి నివేదన కార్యక్రమం చేపట్టడం జరిగిందని శ్రీ శివక్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్ రాష్ట్ర అధ్యక్షురాలు లలితారాణి తెలిపారు. పశ్చిమ నియోజకవర్గం భవానీపురం కృష్ణానది తీరాన శ్రీ శివక్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్ రాష్ట్ర అధ్యక్షురాలు పానుగంటి లలితారాణి ఆధ్వర్యంలో 108 సువాసినీలతో అమ్మవారికి పొంగలి నివేదన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంద్రకీలాద్రిపై ప్రారంభమైన శ్రీ గంగా పార్వతీ సమేత మల్లేశ్వరుల చైత్రమాస కళ్యాణ బ్రహ్మోత్సవాల సందర్భంగా 108 సువాసినిల పొంగలి నివేదన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా వేద స్వస్తి, వేద పండితుల వేద ఆశీస్సులు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం నగర ప్రజలతో పాటు ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో ఉండాలని మనసారా శ్రీ కనకదుర్గమ్మ తల్లికి పొంగలి నివేదన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు. తాము శివస్వామి ఆశీస్సులతో హిందూ ధర్మ పరిరక్షణ కోసం గత 28 వారాల నుండి అనేక దేవాలయాలకు పొంగల్ నివేదన కార్యక్రమం నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సెక్రటరీ భాగ్యలక్ష్మి, ట్రెజరర్ మీనాక్షి, కృష్ణా జిల్లా ప్రెసిడెంట్ తేలప్రోలు వెంకటలక్ష్మి, కృష్ణా డిస్టిక్ సెక్రటరీ కుమారి, కోశాధికారి సునీత తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై దుర్గామాతకు జై, అమ్మల కన్న యమ్మకు జై, ముగ్గురమ్మల మూల కుటుంబకు జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
కష్టపడి పాలు పంపిస్తే తీయండి వీడియో, మమ్మల్ని కూడా ఇలాగ ఇవ్వండి.
పచ్చి పొంగల్ పొగలు రాస్తుంది.
జై జై వాసవి, ఓం నమ శివాయ, జై శ్రీరామ్. మన అమ్మకు మనసారా మనసారా కమిటీ తరపున శివస్వామి ఆధ్వర్యంలో 26 నెలలు మేము మన అమ్మకు మనసారా అని ప్రతి నెల కూడా ఒక గుడిలో సారి పెట్టడం అనేది ఒక సంకల్పంతో బిగించేశామండి. ఆ సంకల్పం శివస్వామి గారి ఆధ్వర్యంలో నేను స్టేట్ ప్రెసిడెంట్ లలితారాణి నా పేరు, సెక్రటరీ ట్రెజరర్ సెక్రటరీ భాగ్యలక్ష్మి గారు, ట్రెజరర్ మీనాక్షి గారు, అలా మేమందరం కలిసి బిగించేసాము ఈ ప్రోగ్రామ్ని. ప్రతి నెల కూడా మేము సారి పెడుతూ ఒక్కొక్క నెల ఒక ప్రోగ్రామ్ చేస్తున్నామండి. ఈ నెల 108 మంది ముత్తైదువులను కూర్చోపెట్టి 108 పొంగళ్ళు పెట్టి మన కనకదుర్గ అమ్మవారికి సారి సమర్పిస్తూ అలానే పొంగళ్ళు కూడా సమర్పిస్తున్నాము అండి. చెప్తా అన్ని నేనే చెప్తా.
లోక కళ్యాణం కొరకు ఇలాంటి పూజలు 108 పొంగళ్ళు, అలాగే లక్ష మల్లెపూల పూజ, లక్ష గాజుల పూజ, మామిడి పళ్ళ పూజ, ఇలాంటివన్నీ కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు అన్ని కూడా చేస్తున్నాము.
స్వామీజీ గారు స్టేట్ సెక్రటరీగా, ప్రెసిడెంట్గా అలా పదవులు ఇచ్చారండి. దాని నిమిత్తంగా మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. మొదటిసారిగా 108 మందితో అమ్మవారికి ఆషాఢ మాసంలో సారె తీసుకెళ్ళామండి. తర్వాత మామిడి పళ్ళ పూజ, తర్వాత లక్ష గాజుల పూజ, అలాగే మాకు తెలిసినంత వరకు భారీ ఎత్తున ప్రతి కార్యక్రమము చాలా చక్కగా నిర్వహిస్తున్నాము. ఈ రోజున మనము 108 మందితోటే పొంగళ్ళ కార్యక్రమం ఇక్కడ నిర్వహించి కొండపైన వెలిసినటువంటి కనకదుర్గమ్మ వారికి సమర్పించాలని నిర్ణయించుకున్నాము. అదే విధంగా భక్తులందరూ కూడా మేము 108 అనుకుంటే 120గా వచ్చి ఇంకా ఇంకా వస్తాము అన్నారు. ఈ కార్యక్రమానికి మాతో పాటు వీరందరూ కూడా చాలా చక్కగా నిర్వహించారు. ఈ అవకాశం మాకు కల్పించిన వీళ్ళందరికీ శివస్వామీజీ గారికి ధన్యవాదాలు.
మనమ్మకు మనసారా గ్రూపు శివస్వామి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్ తేలప్రోలు వెంకటలక్ష్మిని స్వామివారి అనుగ్రహంతో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామండి. ఇవాళ లోక కళ్యాణార్థం కోసము 108 మంది పొంగళ్లతో కార్యక్రమం చేస్తూ అమ్మవారికి సమర్పించి, అలాగే ఈ నెలలో సారి కూడా అమ్మవారికి ఇస్తున్నామండి. ఇలా పెద్ద పెద్ద కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాము. 23 నెలల నుంచి చేస్తున్నామండి ఈ కార్యక్రమం. జై వాసవి, జై జై వాసవి.
గొంట్ల రామ్మోహన్ రావు, నేను ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అదనపు ప్రధాన కార్యదర్శిని. ఈ యొక్క మనమ్మకు మనసారి అనేటువంటి ఈ కార్యక్రమం మన దేశం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రాణి సుభిక్షంగా ఉండాలని, అందరికీ ఆయురారోగ్యాలు ఉండాలని, రాష్ట్రంలో ఎలాంటి ఉత్పన్న పరిణామాలు రాకుండా ఉండాలని, అలాగే మనం పూర్వం వర్షాలు పడాలంటే వేప చెట్టుకు నీళ్లు పోయడం ఇలాంటి కార్యక్రమాలు చేసేవాళ్ళు, ఒక సెంటిమెంట్గా ఉండేది. అలాంటి కార్యక్రమాల్లో ఇవాళ విజయవాడ నగరంలో ఈ మనమ్మకు మనసారి అనే కార్యక్రమం శ్రీ శివస్వామి వారి ఆధ్వర్యంలో వారి యొక్క ఆశీస్సులతో వీరు ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మనకు ఈ రోజున జరుగుతున్నటువంటి హిందూ ధర్మం, మరి మన యొక్క ధర్మాన్ని మనం నిలబెట్టుకోవడం కోసం ఇది 10 మందికి ప్రచారం చేసి 10 మందిలో కూడా అందరికీ ఆధ్యాత్మికతను నెలకొల్పే విధంగా ఈ కార్యక్రమాలన్నీ రూపొందించడం జరుగుతూ ఉంది. దీనివల్ల అందరూ క్షేమంగా ఉండాలనేటువంటిదే ముఖ్య ఆశయం. జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.